ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేసే దిశగా కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది.
ఈ నేపథ్యంలో ఇప్పటికే పార్టీ ఆధ్వర్యంలో చాలా నిరసన కార్యక్రమాలు జరిగాయి. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి నుంచి పోరాటం చేస్తుంది. ఈ ప్రక్రియలో భాగంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని గడిచిన నెల రోజులుగా పెద్ద ఎత్తున నిర్వహిస్తోంది. ఈ క్రమంలో ఇచ్చాపురం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త, జిల్లా పరిషత్ చైర్పర్సన్ పిరియా విజయ ఆధ్వర్యంలో సోంపేట పట్టణంలో కోటి సంతకాల సేకరణకు శిబిరాన్ని ఏర్పాటు చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన ఈ సంతకాల సేకరణకు అన్ని వర్గాల నుంచి పూర్తి స్థాయి మద్దతు లభిస్తుంది. పదుల సంఖ్యలో విద్యార్థులు, సామాన్యులు కోటి సంతకాల సేకరణ శిబిరం వద్దకు చేరుకొని తమ పూర్తి మద్దతును ప్రకటించారు. సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు అందుబాటులో వైద్య విద్య లభించాలంటే జగన్మోహన్ రెడ్డి తీసుకువచ్చినటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలలు సర్కార్ ఆధ్వర్యంలోనే నిర్వహించాలని వారంతా డిమాండ్ చేశారు. ప్రజల నుంచి వస్తున్న మద్దతు మరింత ఉత్సాహాన్నిస్తుందని పిరియా విజయ తెలిపారు. కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాలను ప్రజలకు చేర్చడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరంతరం కృషి చేస్తుందని ఆమె అన్నారు. ఈ 18 నెలల పాలనలో ప్రజలు విసుగు చెందారని ఆమె స్పష్టం చేశారు.